Hi, hello, welcome to the channel Flying Thoughts forty seven. చాలా రోజులు బట్టి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఒక డైలమాలో ఫస్ట్ స్టెప్ తీయలేకపోతున్నాను. కానీ డిసైడ్ అయ్యాను, నెక్స్ట్ నుంచి వీడియోస్ కంటిన్యూస్గా పెడతాను. మనకేంటంటే లైఫ్లో కనీసం ఒక రోజుకు ఒక నాలుగైదు విషయాలు తెలుసుకోవాలి అనుకునే విషయాలు ఉంటాయి కదా, ఆ నాలుగైదు విషయాలు మీకు వీడియో ద్వారా షేర్ చేస్తాను. ఎప్పటికప్పుడే చూస్తూ ఉండండి, ఫాలో అవ్వండి. దీంతోపాటు మన షూటింగ్ వీడియోస్ మాత్రం మానేస్తాను అనుకోవద్దు, షూటింగ్ వీడియోస్ కూడా పెడతాను, అవి పెడతాను, ఇవి పెడతాను. వీటిలో ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ మస్ట్గా ఉంటుంది. దీంట్లో మనం పాజిటివ్, నెగిటివ్, జనరల్ టాక్ అలా తీసుకుని మాట్లాడదాం. జనరల్గా ఒక విషయం జరిగితే ఫస్ట్ మా ఆడియన్స్ మాట్లాడేది ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యేది నెగిటివ్గా మాట్లాడడానికి ఎక్కువ చాలామంది ఇలా జరిగి ఉండొచ్చు అని కామెంట్ చేస్తూ ఉంటారు. కొంతమంది పాజిటివ్గా కామెంట్ చేస్తూ ఉంటారు. కొంతమంది తెలుసుకున్న తర్వాత ఇది జరిగి ఉండొచ్చు, లేకపోతే మనకు తెలియదు కాబట్టి దాని గురించి మాట్లాడొద్దు అన్నట్లుగా బిహేవ్ చేస్తారు. సో ఎగ్జాంపుల్గా ఒక విషయం తీసుకుందాం. రీసెంట్గా వైఫ్స్ హస్బెండ్ని బాగా చంపుతున్నారు, మీరు ప్రతి చోట చూస్తున్నారు. రీసెంట్గా అంటే వెరీ రీసెంట్గా సాంబార్లో విషం కలిపి హస్బెండ్ని చంపింది ఒక అమ్మాయి. సెల్ఫీ కోసం నుంచోమని చెప్పి పైనుంచి తోసేసింది ఇంకో అమ్మాయి. ఇలా నెంబర్ ఆఫ్ జరుగుతున్నాయి కదా. నెగిటివ్ ఏంటంటే ఫస్ట్ నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి అంటే, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఏదో ఎఫ్ఐఆర్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉండడం వల్లే వాడిని తోసేయడమో లేకపోతే సాంబార్లో విషం కలపడం ఇలాంటివి చేస్తున్నారు అనేది మనం నెగిటివ్ యాంగిల్లో మాట్లాడే విషయాలు ఉంటాయి కదా, అది నెగిటివ్. పాజిటివ్ ఏంటంటే లేదు లేదు ఆ అమ్మాయి బై మిస్టేక్గా సెల్ఫీ తీస్తున్నవాడిని బై మిస్టేక్గా టచ్ చేసింది, అతను అనుకోకుండా జారి పడిపోయాడు, మనం తెలుసుకోకుండా ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకోకుండా విషయాన్ని బయట చెప్తున్నాం అనేది positive angle. Third third one ఏంటంటే ఏమో ఎవరు చూసి వచ్చాడో మనం ఎవరు చూడలేదు కాబట్టి ఇలా చెప్పడం కరెక్ట్ కాదు. ఆ విషయాన్ని పూర్తిగా తెలుసుకున్న తర్వాత తెలుసుకుని మాత్రమే మాట్లాడాలి, ఇలా ఏది పడితే అది స్టేట్మెంట్ ఇవ్వకూడదు అనేది థర్డ్ యాంగిల్. మనం ఇలా ప్రతి ఒక్క విషయాన్ని త్రీ యాంగిల్స్లో మాట్లాడుకుందాం everyday. At the same time ఉపయోగపడే విషయాలు కూడా రోజుకి ఒక ఐదు తెలుసుకుందాం. ఐదు తెలుసుకుంటే చాలుగా. Thank you. Follow అవుతూ ఉండండి. Flying thought forty seven.